ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి బుధవారం లాగనమాట. మార్నింగ్ ఇంకా ఇప్పుడు తొమ్మిది గంటలు అయిందనమాట టైం వచ్చేసరికి. మా ఆయన అయితే పెళ్ళికి వెళ్ళాడు అనమాట నైట్. ఇంకా నేను మా బాబాయ్ ఉన్నాం ఇప్పుడైతే. ఇంకా ఇప్పుడు టైము తొమ్మిది గంటలు అయిందనమాట. ఇప్పుడైతే వంట చేసుకుంటా ఉన్నాము. ఇక్కడ చూడండి, మా బాబుకైతే బ్రెడ్ రోస్ట్ అయితే చేస్తాను. అలాగే రాగి దోశ అనమాట, రాగి దోశ చేస్తాను. అలాగే ఒక ఎగ్ అయితే ఉడికించినాను అనమాట. మా బాబుకి అయితే ఉడికేదానికైతే పెట్టేసినాను. నెయ్యి వేసి బాగా బ్రెడ్ రోస్ట్ చేస్తే బాగా తింటాడు అనమాట. అందుకనేసి ఇంకా రాగి దోశ విత్ ఈ రెండు అయితే చేస్తాను. ఇంకా నైట్ అయితే మా ఆయన బిర్యానీ తెచ్చిండే అనమాట. అది ఇంకా రైస్ ఉండింది, ఫ్రిడ్జ్లో పెట్టినామన్నమాట. ఇంకా దాన్నే వేడి చేసుకుని అయితే నేను తినేస్తాను. అసలు కోల్డ్ అయిందనమాట, క్లైమేటే బాగాలేదు ఇక్కడ బెంగళూరులో అయితే. అసలు రోజు వర్షాలు అనమాట. బాగా నెయ్యి వేసి అయితే నేను బ్రెడ్ రోస్ట్ అయితే చేస్తాను అనమాట. టేస్ట్ బాగుంటుంది కదా అందుకనేసి. కిందైతే మా బాబు అయితే లాగేస్తా అన్నాడు, ఎత్తుకో ఎత్తుకో అనేసి. చూపిస్తాను చూడండి. బాగా నెయ్యి వేసి అయితే బ్రెడ్ రోస్ట్ అయితే చేస్తాను నేను. బాగుంటుంది అనమాట. మనం ఎంత రోస్ట్ చేస్తే అంత బాగుంటుంది బ్రెడ్ వచ్చేసరికి. నెయ్యి వేసిన ఇక్కడ వచ్చేసరికి మా బాబుకి అయితే రాగి దోశకి అయితే కలిపేసినాను అనమాట. ఇప్పుడు ఏ ఇదే పెనం మీద అయితే వేస్తాను అనమాట. ఇక్కడ అయితే ఎగ్ ఉడుకుతుంది. వీడు చూడండి, వీడు ఏడుస్తున్నాడు. ఇప్పుడైతే ఎత్తుకోవాలన్నమాట. అండి ఇదనమాట మా బాబు ప్లేట్ అయితే. దీంట్లో ఎంత తింటాడో తెలియదు కానీ ఇవన్నీ చేసినాను అనమాట. ఇప్పుడైతే తినిపించాలి. చూడండి తింటాను వాడైతే తీసుకొని రాగి దోశ అయితే. వర్షానికైతే ఇంకా బట్టలన్నీ కూడా లోపలే ఆరేసామన్నమాట. చూడండి లోపల కట్టేసి ఇంకా ఆరేసినాను. రోజు వర్షం వస్తుంది అనమాట అసలు, అందుకనేసి ఇంకా లోపలనే ఇలా థ్రెడ్ అయితే కట్టేసినాను. ఇక్కడ చూడండి ఎన్ని బట్టలు బయట కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి బయట కూడా వేసాను అనమాట. చూడొచ్చు మీరు. అసలు కూల్గా ఉంది క్లైమేట్ మాత్రం అయితే. నాకైతే కోల్డ్ అయిపోయింది, వాయిస్ అంతా చేంజ్ అయిందనమాట. దానివల్ల నాకు హెడేక్ కూడా వచ్చిందనమాట. ఇంకా చూడొచ్చు మీరు, రోజు వర్షమే అనమాట. పగులంతా కూడా వర్షమే వస్తుంది. ఇంకా ఇదన్నమాట. ఇంకా ఇప్పుడే నా తమ్ముడు కూడా వచ్చి వెళ్ళాడనమాట. అంటే వాడు వాడిది స్కూటీ అయితే ఇక్కడే ఉంచేసి వెళ్ళాడు అనమాట ఆ రోజైతే. ఇంకా అందుకనేసి ఇంకా వాడు వచ్చి స్కూటీ అయితే వేసుకొని వెళ్ళాడు. ఇంకా వచ్చేటప్పుడు అయితే టిఫిన్ తీసుకొని రా అని చెప్పినాను అనమాట బయట నుంచి అయితే. ఇంకా టిఫిన్ అయితే తీసుకొని వచ్చినాడు. ఇప్పుడైతే తినేయాలన్నమాట. ఫ్రెష్ అప్ అయ్యేసి తినేయాలి. ఇంటి నిండా బట్టల మయం అయిపోయింది అనమాట మా ఇల్లు వచ్చేసరికి. మా బాబు కూడా అంటే మూడిట్లో ఎగ్ తిన్నాడు, అలాగే కొంచెం బ్రెడ్ తిన్నాడు అనమాట, కొంచెం దోశ తిన్నాడు అనమాట. ఇంకా కొంచెం దోశ మిగిలింది. ఇంకా అప్పుడప్పుడు వాడే తీసుకొని తింటా అంటాడు అనమాట. అలాగా అలాగే పెట్టేసినాను. వాడికి అయినంత తిన్నాడు. ఇంకా ఇదనమాట. అసలు ఫుల్ అసలు తలనొప్పిగా ఉందనమాట నాకైతే. నిన్నటి నుంచి అయితే ఒక టూ డేస్ త్రీ డేస్ నుంచి అలాగే ఉందనమాట. ఫుల్ కోల్డ్ అయిపోయింది నాకైతే, అసలు అవ్వట్లేదు. హెడేక్ వస్తుందన్నమాట నాకైతే. అందుకనేసి ఆయిల్ అయితే పట్టించేసుకున్నాను తలకైతే. ఆయిల్ పెట్టుకుంటే కొంచెం తగ్గుతుంది అనేసి ఇంకా ఆయిల్ అయితే పెట్టుకున్నాను అనమాట. అమ్మా అసలు ఏంటో అసలు క్లైమేట్ చేంజ్ అయితే అంతే కదండి, ఎవరికైనా సరే సడన్గా వచ్చేస్తుంది కోల్డ్ అయితే. నాకు అలాగే అయ్యిందనమాట. మొన్న ఇక్కడ గుడికి వెళ్ళాం కదండి, వచ్చి ఇంకా సాయంత్రమే అనమాట నాకు స్టార్ట్ అయింది సడన్గా. అసలు అదేమో తెలియదు కానీ సడన్గా స్టార్ట్ అయింది. ఇంకా అప్పుడే ఆ రోజు నుంచేనే ఇంకా వర్షాలు కూడా స్టార్ట్ అయినాయి అనమాట. చిన్న చిన్నగా వస్తున్నాయి, తుఫాన్ లెక్క అనమాట, తుఫాన్ లాగా వస్తుంది అనమాట పగలంతా కూడా అంతే. ఇంకా నేనైతే టిఫిన్ తినాలి, మా బాబుకైతే తినిపించేసినాను. ఇంకా రైస్ బాత్ ఏమైనా తీసుకుంటా అని చెప్పినాను అనమాట. ఇంకా ఏముందో లోపల చూడాలన్నమాట. ఇంకా నైట్ కొంచెం మిగిలిందనమాట బిర్యానీ అయితే, అది కూడా ఉంది. ఇంకా సాయంత్రం అయితే సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ ఇంకా వెయిట్ చేసుకొని తినేస్తాను. ఇంకా నైట్ ఇంకా మా ఆయన పెళ్ళికి కూడా వెళ్ళాడు అనమాట. ఓపిక లేదు, ఏం చేయాలన్నా ఓపిక లేదనమాట. ఇంకా వాడే వాడికి ఇంకా స్నానం చేపించలేదనమాట. ఒళ్ళు స్నానమేలేండి, నిన్న తలకు స్నానం చేపించేసినాను. నేను నిన్న తలకు అయితే స్నానం చేసినాను అనమాట. అందుకనేసి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇంకా ఆయిల్ పెట్టుకుంటే తలనొప్పి కొంచెమైనా తగ్గుతుందనేసి అయితే తీసుకొచ్చినాడు అనమాట. ఒక వడ వేశారు.
ఇంకా దీంట్లోకి అయితే చట్నీ ఇచ్చినారనమాట. ఏదో రైస్ బాత్ తీసుకురా అని చెప్పినాను కానీ వీడైతే చిత్రాన్నం తీసుకొచ్చినాడు. చిత్రాన్నం అయితే నాకు బయట అస్సలు ఇష్టం ఉండదండి. ఎట్లయినా తినేసేయాలి ఈరోజు అయితే. సో కొంతసేపు అయితే ఎండ అయితే వచ్చిందనమాట. ఇంకా పైన వేసిన అన్నీ కూడా ఆరినాయి. ఇంకా కొన్ని జీన్స్ ప్యాంట్లు అయితే ఉన్నాయన్నమాట, అవి బయట వేసినాను. ఇంకా ఇవన్నీ కూడా ఇప్పుడు మడత పెట్టాలన్నమాట. ఎన్ని బట్టలు ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా ఇంకా మడత పెట్టాలి చూడండి. ఇంకా ఈ సోఫా మీద కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా నీట్గా అయితే మడత పెట్టేయాలన్నమాట. ఇంకా టీవీ వేసుకొని అయితే నేనైతే మడత పెడతాను చూడండి. బాబుకైతే ఇలా ఉంటే బాగుంటుంది అనమాట ఆడుకునేదానికి బాగా. టీవీ పెట్టుకుని అయితే సినిమా పెట్టేసి ఇంకా మడత పెట్టేస్తాను నేనైతే బట్టలన్నీ కూడా. ఇప్పుడైతే మధ్యాహ్నం అయిందనమాట. ఇంకా బిర్యానీ అయితే వెయిట్ చేసుకుని వచ్చినా అనమాట. ఇదైతే తింటాను. అదండి ఊరు నుంచి పనసకాయ తెచ్చినాం కదా, అది పండైందనమాట. నిన్న మా ఆయన కోసినాడు, ఇంకా అదైతే తింటానమాట. టైం వచ్చేసరికి త్రీ ఓ క్లాక్ అయిందనమాట. చూడండి అసలు గాళ్ళు వర్షం అసలు ఎట్లా పడుతుందో. బొమ్మ ఒಳಗ್ బొమ్మ చూడండి, విపరీతంగా ఉన్నాయన్నమాట గాళ్ళు వచ్చేసరికి. ఇంకా లైట్గా వర్షం కూడా పడుతూ ఉందన్నమాట. అమ్మో, ఇంకా ఈ బట్టలు కూడా నానతాయేమో, లోపలగానే వేసుకోవాలా. బొమ్మ ఒಳಗ್ బొమ్మ. అమ్మ ఏం వర్షాలు అసలు కదా, ఏం గాలులు చూడండి. అమ్మ బొమ్మ ఒಳಗ್ బొమ్మ, చలి అయిందనమాట. ఇంకా టీ అయితే చేస్తున్నాను. టీ అయితే తాగాలన్నమాట ఇప్పుడైతే.
ఇంకా బ్రెడ్ అయితే తినేస్తాం. ఇంకా రెండు ఉన్నాయి. మా బాబు తిన్ తింటాడనమాట. దాంట్లో టీలోకి అయితే అద్దేసి తినిపిస్తే తింటాడనమాట. అందుకనేసి ఇంకా తినిపిస్తాను వాడికైతే. చూడండి, టీ అయితే రెడీ అయిందనమాట. ఇంకా ఇదైతే కొంచెం ఆరనేసి దీంట్లో పోస్తున్నాను అనమాట. మా బాబుకైతే దీంట్లోకి అద్దేసి ఇంకా తినిపిస్తాను ఆరితే. ఇది ఇంకా నాకు అనమాట.
ఇంకా ఇప్పుడైతే సాయంత్రం అయ్యిందనమాట. మా బాబునైతే ఆడించుకుంటా అన్నాను అనమాట టీవీ పెట్టేసి. వాడినైతే దీంట్లో ఉయ్యాల్లో వేసినాను అనమాట. వాడైతే హ్యాపీగా ఆడుతున్నాడు అనమాట.
బంగారా చిన్నమ్మ ఆటాడుతా ఇదేనా?
అయితే ఈవినింగ్ అయిందనమాట. ఇవైతే బఠానీలు అయితే నానబెడతాను పొద్దున్నకి సాంబార్ చేద్దామనేసి. ఇప్పుడు నానబెడితే బాగా. ఇక్కడ చూడండి, నానబెట్టేసినాను అనమాట. మా ఇద్దరికి కదండి సరిపోతాయి అన్నమాట. పొద్దున్నకైతే ఇవి అలాగే ఇవి ఏమంటారబ్బా, పనసకాయ విత్తనాలు ఉన్నాయన్నమాట. ఇంకా ఇవి రెండు కలిపేసి చేస్తాను సాంబార్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా కాంబినేషన్ వచ్చేసరికి పొద్దునకైతే ఇది చేద్దామనేసి ఇంకా రెడీ చేస్తున్నాను అనమాట. పెట్టేసిన, నానబెట్టేసిన.
వచ్చేసరికి టమాటో కర్రీ అయితే చేస్తాను అనమాట. ఇంకా ఒక్కదానికే అనమాట. పక్కనే రైస్ కూడా పెట్టేసినాను. టమాటో కర్రీ అయితే మా ఆయన చేస్తాడనమాట. అది మా ఆయన చేసే టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఆయన చేసేదైతే ఎప్పుడైనా చేసినప్పుడు కూడా మా ఆయనతోనే చేపిస్తాను అనమాట. ఇంకా ఈరోజు మా ఆయన లేడు కాబట్టి ఇంకా ఒక్కదానికి కదా అనేసి ఇంకా నాకు నేనే చేసుకుంటాను. తెలియదు ఇంకా టేస్ట్ ఎట్లా వస్తుందో. చేసినాను కానీ అప్పుడే ఒకసారి చూడాలి ఎలా ఉంటుందో. బాబు అయితే ఇప్పుడే పడుకొని లేచినాడు అనమాట. చూడండి వాడి ఫేస్ ఎలా ఉందో. ఇంకా వాడైతే బెడ్ పైన దిగేసి వచ్చేసాడనమాట. ఇంకా వాడేమి పడేది అలాంటిది ఏం లేదనమాట బెడ్ మీద నుంచి. ఇంకా వెతుక్కొని వచ్చేస్తాడు దిగేసి లేసిన వెంటనే. ఇంకా వాడే వచ్చేసినాడు అనమాట నేను వంట చేస్తా అంటే. ఇంకా టమాటో కర్రీ అయితే ఇంకా రైస్ అయితే తినేయడమే అనమాట.
స్మెల్ అయితే బాగా వస్తుంది.
ఇంకా నేనైతే అన్నం తింటానండి. మా బాబు అయితే ఆడుతున్నాడు. టమాటా కర్రీ అయితే సూపర్గా వచ్చింది. ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.